జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు ఐదవ భాగం.
నిద్ర పట్టిందో మెలకువ వచ్చిందో తెలియదు. కళ్ళు విప్పేసరికి తలతల వారుతూ పక్షుల కిలకిల రావాలతో పాటు సన్నగా అక్కడక్కడ వినిపించే బాధిత కుటుంబ సభ్యుల మూలుగుల శబ్దాలు చెవుల పడుతుంటే ఆసుపత్రి కుర్చీలోనే రాత్రంతా గడిపిన మధుసూదన్ లేచి రెండు చేతులు కళ్ళకద్దుకుంటూ పరమేశ్వరుడిని మనసులోనే ప్రార్థించాడు, శివరాం మాస్టారు త్వరగా మామూలు స్థితిలో బయటపడాలని. ఇంతలో కంగారుగా ఒక నర్సు వచ్చి, ఇక్కడ మధుసూదన్ ఎవరు అని అడిగే లోపులోనే నేనే అంటూ గబగబా లేచి నర్సు వెనకాలే పరిగెత్తాడు. ఆపరేషన్ థియేటర్ దగ్గర గ్రీన్ బల్బ్ వెలుగుతోంది. ఇక్కడే ఉండండి, డాక్టర్ వస్తారు అని చెప్పి నర్సు లోపలకు వెళ్ళింది. వేగంగా అడుగులు వేస్తూ పెద్ద వయసులో ఉన్న ఒక డాక్టర్ మధుసూదన్ దగ్గరగా వస్తున్నాడు. ఉదయం చూసినది ఈయన్ని కాదే అనుకున్నాడు మనసులో మధుసూదన్. మీరేనా చేర్పించింది అని అడిగాడు ఆ డాక్టర్. అవును డాక్టర్, ఉదయం షిఫ్ట్లో ఉన్న డాక్టర్కి అన్ని వివరాలు ఇచ్చాను. ఈయన నా చిన్ననాటి మాస్టర్ డాక్టర్ గారు నిన్ననే కలిశారు నన్ను, అంతలోనే ఇలా. భయపడకండి, ఆయన గుండె నీరసంగా కొట్టుకోవడం వల్ల ఏదో మానసిక ఒత్తిడి కారణంగా స్పృహ కోల్పోయారు. ప్రస్తుతానికి పెద్ద ప్రమాదం లేదు, కానీ మరోసారి ఇదే ఒత్తిడి వస్తే మాత్రం ప్రాణానికి ప్రమాదం. చిన్న ఆపరేషన్ చేసేశాం. ఒక గంట సమయంలో స్పృహలోకి వస్తారు. మీరు ఫీజు కట్టి ఇంటికి తీసుకువెళ్ళవచ్చు అని చెప్పేసి అంతే వేగంగా లోపలికి వెళ్ళిపోయాడు డాక్టర్. మధుసూదన్ మనసులోనే మరోమారు పరమేశ్వరుడికి ప్రణామాలు చేసుకుంటూ నర్సు ఇచ్చిన బిల్లు తీసుకుని చూశాడు. అక్షరాల లక్ష రూపాయలు మొత్తం. ఒక్క క్షణం ఆ సొమ్ము కట్టడం కష్టమే అనిపించినా ఈ క్షణంలో నేనే కనుక కట్టకపోతే ఇంకెవరూ లేరుగా మాస్టారి తరపుని అనుకుంటూ క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ ఎంత ఉందో అని మొబైల్లో చూసుకున్నాడు. యాభై వేల రూపాయల పరిమితి ఉన్న ఆ కార్డులో చిన్న చిన్న అవసరాలకు వాడిన తొమ్మిది వందలు మినహా నలభై తొమ్మిది వేల ఒక వంద వరకు చూపిస్తోంది. మధుసూదన్ చదువు పెద్దగా చదవకపోయినా అతనికున్న మంచి లక్షణాలు, పని మీద అతను చూపించే శ్రద్ధ ఒక ప్రైవేట్ సంస్థలో పనిచేసే అవకాశం కల్పించాయి. మెల్లగా అధికారుల ప్రశంసలతో ఒక ఉన్నతమైన పదవిలో గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్న వచ్చే ఆదాయంలో కొంత తన కుటుంబం కోసం, కొంత సేవా కార్యక్రమాల కోసం, సెలవులలో పుణ్యక్షేత్ర యాత్రల కోసం వెచ్చిస్తూ పెద్దగా దాచింది తక్కువే. పెళ్ళైన కొత్తలో భార్య సంధ్య మధుసూదన్తో ఒప్పించి ప్రతి నెల ఎంతో కొంత సొమ్ము ఒక డిబ్బీలో వేయించే అలవాటు చేయించింది. మొదట్లో మధుసూదన్ ఒప్పుకునేవాడు కాదు. సంధ్య, ఇలా డబ్బులు దాచడం నాకు ఇష్టం లేదు, ఇవి ఎవరికన్నా ఉపయోగపడాలి కానీ ఇలా దాస్తే అది స్వార్థం కదా అనేవాడు. అప్పుడు సంధ్య, ఏమండి, ఇది స్వార్థం ఎందుకవుతుంది? కష్టపడి సంపాదించినది కదా, ఇది కష్టకాలంలో అవసరానికి, ఆ అవసరం మనదే కావక్కర్లేదు, మరెవరికైనా మన ద్వారా సహాయపడాలని దేవుడే ఇలా మన చేత చేయిస్తున్నాడు అనుకోండి అంటూ ఒప్పించి దాచిన సొమ్ములో అప్పుడెప్పుడో ఎవరికో క్యాన్సర్ అంటే పదివేల రూపాయల సహాయం చేశాడు. ఆ తరువాత ఇప్పుడు ఎంత ఉందో లెక్క తెలీదు. ఆలోచనల నుండి బయటకు వచ్చిన మధు నర్స్తో, ఇప్పుడే ఇంటికెళ్ళి డబ్బు తీసుకుని వచ్చి మాస్టార్ని తీసుకెళ్తాను, మాస్టారు లేచే లోపలే వచ్చేస్తాను అంటూ బయటకు నడిచాడు. ఇంటికి తాళం తీసి ముందుగా స్నానం చేసి పిమ్మట దైవ ప్రార్థన చేస్తుంటే ఫోన్ రింగ్ అవుతోంది. ఓహ్, సంధ్య చేస్తోంది, ఎందుకో ఎలా ఉందో అనుకుంటూ, సంధ్య ఎలా ఉన్నావు? ఇప్పుడే నేనే చేద్దామనుకుంటున్నా. బావున్నా అండి, వచ్చే వారం ఆపరేషన్ అన్నారు. నాన్నగారి దగ్గర అంతగా డబ్బులు లేవు తెలుసు కదా, డబ్బు తీసుకుని వస్తారు కదూ? అవునా, సరే సంధ్య, నువ్వు ఏమీ కంగారు పడకు, తప్పకుండా సెలవు పెట్టి డబ్బు తీసుకుని వస్తా, మీకోసం ఎదురు చూస్తూ ఉంటానండి. సంధ్య, నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? ఎంత ఇష్టమో చెప్పొచ్చుగా అంది సంధ్య. నువ్వంటే ఎంత ఇష్టమో మళ్ళీ మర్చిపోతానేమోనని నిన్ననే రాసుకున్నాను, వింటావా? చెప్పండి. పదాలు వచ్చి వాలుతున్నవి, నాలో నులివెచ్చని భావాలు చినుకుల్లా రాలుతున్నవి. ఇప్పుడే అభ్యంగనమాడి స్వచ్ఛంగా నడిచి వచ్చావేమో, నీలి కురుల బిందువులు నిమ్మోమున జారుతున్నవి. తెలతెల వారగనే బిరబిరమని అరవిచ్చిన కుసుమాలు నిడుపాటి నీ నల్లని సిగపాయల స్నేహం కోరుతున్నవి. ఎంత ఎంతగా ఎదురు చూచాయో మలయా నిలాలు ఎగిరే నీ పయ్యద పందిరి కింద సేద తీరుతున్నవి. అదేమిటో గాని అందమైన నీ రూపం కనబడకుంటే కదలలేని ఈ క్షణాలు యుగాలుగా మారుతున్నవి. ఎన్ని యుగాలుగా నీ ఎదుట ఇలా వేచి ఉన్నానో నేటికి కదా నేను కన్న కలలన్నీ నెరవేరుతున్నవి. ఎన్ని యుగాలుగా నీ ఎదుట ఇలా వేచి ఉన్నానో నేటికి కదా నేను కన్న కలలన్నీ నెరవేరుతున్నవి. అబ్బా, ఎంత బాగా రాశారండి. పెద్దగా నవ్వేశాడు మధుసూదన్. సరే సంధ్య, మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా డబ్బు తీసుకుని వస్తా, నువ్వేం కంగారు పడకు అంటూ ఫోన్ పెట్టేశాడు. అంత కష్టంలోనూ నవ్వు వచ్చింది మధుసూదన్ మొహంలో. మళ్ళీ ఒకనాటి సంధ్య మాటలు గుర్తుకొచ్చాయి. ఏమండి, ఎన్ని సమస్యలు ఎదురైనా నవ్వుతూ ఉంటారు, ఏమిటో ఆ రహస్యం? పెద్ద రహస్యమేమీ లేదు సంధ్య, నీకు తెలుసుగా నాకు తెలుగు సాహిత్యమన్నా మన తెలుగు కవుల రచనలు అన్న ప్రాణం. నిజం చెప్పాలంటే ఆ తెలుగు సాహిత్యమే నన్ను నిరంతరం చైతన్యంగా ఉంచుతోంది. ఒక చోట దువ్వూరి రామిరెడ్డి గారు అంటారు ఒక పద్యంలో, ఈ కాలం అనేది పగలు రాత్రి అనే కత్తెరతో ఆయువు అనే వస్త్రాన్ని కత్తిరిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో ఎన్నో కష్టాలు మనిషి మొహం మీద చిమ్ముతుంది. అటువంటి సమయాలను తట్టుకొని క్షణకాలం దుఃఖించినా మరుక్షణంలో నవ్వుతూ జీవించడం నేర్చుకుంటే రేయి పగలు ఎలా తిరుగాడుతూ ఉంటాయో అలాగే మనిషి కష్టం ఎప్పుడూ ఒక చోట ఉండిపోదు. సంధ్య, ఉన్నన్నాళ్ళు మనిషి దేనికి దూరమైనా నవ్వుకి మాత్రం ఎన్నడూ దూరమవ్వకూడదు అంటూ ఒకనాడు సంధ్యతో మాట్లాడిన మాటలు మళ్ళీ మననం చేసుకున్నాడు. ఆ క్షణంలో సంధ్య ఏమందో కూడా గుర్తుకు తెచ్చుకున్నాడు. శ్రీవారి నవ్వుకి ఆయన ఇచ్చిన అర్థం అబ్బా ఎంత బాగుందో. దేనికి దూరమైనా నవ్వుకి దూరం కాకూడదు. నిజమేనండి. ఏమండోయ్, మీరు ఖచ్చితంగా ముందు జన్మలో కవి అంతే అని నవ్వుతూ, సంధ్య కవినో కానో తెలియదు కానీ ఈ జన్మలో నా నవ్వుకి అర్థం మాత్రం నువ్వే సుమా అంటూ అలా రకరకాల మధుర స్మృతులు మనసులో మెదిలే మధురమైన సంగతులు గిరగిరా తిరుగుతుండగా అవన్నీ పక్కన పెట్టి మిగిలిన డబ్బుల కోసం ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ రేడియోలో సంగీతం వస్తుంటే అది వింటూ మెల్లిగా కళ్ళు మూసుకుని కొద్దిసేపు అలా సోఫాలో వాలిపోయాడు. ఆకాశవాణి అమరావతి కేంద్రం. ఇంతసేపు మీరు శ్రీమతి శోభా మోకపాటి వారి వీణానాదం విన్నారు. ఇప్పుడు ఒక లలిత సంగీతం. రచన ప్రణయకవి శ్రీ కె బాలకృష్ణారెడ్డి గారు, సంగీతం శ్రీమతి ఝాన్సీ, గానం శ్రీమతి ఖగేశ్వరి.
నాకు తెలుసు నీ సొగసు నడిచే ఆ ఇంద్రధనుసు, నాకు తెలుసు నీ మనసు ఆ నడకే ఎంత సొగసు, నాకు తెలుసు నీ సొగసు నడిచే ఆ ఇంద్రధనుసు, నాకు తెలుసు నీ మనసు ఆ నడకే ఎంత సొగసు. అందమైన పద కవితలల్లనా నేను కవితనై ప్రణవిల్లనా, అందమైన పద కవితలల్లనా నేను కవితనై ప్రణమిల్లనా, భావం నేనై పద పదమున, భావం నేనై పద పదమున ప్రాణమై ప్రతిమనై విలసిల్లనా, భావం నేనై పద పదమున ప్రాణమై ప్రతిమనై విలసిల్లనా, నాకు తెలుసు నీ సొగసు నడిచే ఆ ఇంద్రధనుసు, నాకు తెలుసు నీ మనసు ఆ నడకే ఎంత సొగసు. అక్షరమై అల్ల నల్లన నీ హృదయాన నర్తించనా, అక్షరమై అల్ల నల్లన నీ హృదయాన నర్తించనా, ఆరాధననై అడవి మల్లెనై, ఆరాధననై అడవి మల్లెనై నీలో లోన దాగిపోనా, ఆరాధననై అడవి మల్లెనై నీలో లోన దాగిపోనా, నాకు తెలుసు నీ సొగసు నడిచే ఆ ఇంద్రధనుసు, నాకు తెలుసు నీ మనసు ఆ నడకే ఎంత సొగసు. ఆమని నేనై అడుగిడనా, ఆమని నేనై అడుగిడనా, సెలయేటి జరినై నే సాగిపోనా, ఆమని నేనై అడుగిడనా, సెలయేటి జరినై నే సాగిపోనా, ప్రణయమే నేనై అడుగడుగునా, ప్రణయమే నేనై అడుగడుగునా పడతినై నీ బ్రతుకునై నే తోడు రానా, నాకు తెలుసు నీ సొగసు నడిచే ఆ ఇంద్రధనుసు, నాకు తెలుసు నీ మనసు ఆ నడకే ఎంత సొగసు, ఆ నడకే ఎంత సొగసు.
అలా కళ్ళు మూసుకుని శ్రావ్యంగా వస్తున్న ప్రణయకవి బాలకృష్ణారెడ్డి గారి పాట వింటూ ఉండగా ఎవరో తలుపు కొట్టిన చప్పుడయింది. తలుపు తీసి చూస్తే ప్రక్క పోర్షన్ పాపారావు గారు. ఏమిటి మధు, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు అడిగాడు పాపారావు గారు. ఏమీ లేదండి, నిన్న మా ఊరు నుండి ఒక మాస్టర్ కనబడితే ఇంటికి తీసుకొచ్చాను. రాత్రి ఏమైందో ఏమో స్పృహ కోల్పోయారు. వెంటనే రాత్రి ఆసుపత్రిలో జాయిన్ చేశా. ఆపరేషన్ కూడా అయ్యింది. ఇప్పుడు ఇంటికి తీసుకువచ్చి వాళ్ళ ఊర్లో దిగబెట్టాలి. అలాగా, అయ్యో ఎంత కష్టం పాపం పెద్ద ఆయనకి. ఇంతకు నేను వచ్చింది నీకు డబ్బు ఇద్దామని అంటూ పదిహేను వేల రూపాయలు చేతిలో పెట్టాడు పాపారావు. ఇదేమిటండి ఈ డబ్బు ఏమిటి, దేనికోసం? మధు, మరేం లేదయ్యా, క్రితం నెల మన కాలనీలో అందరం తలో పదిహేను వేలు వేసుకున్నాం కదా, మన కాలనీ రోడ్డు నుంచి మెయిన్ రోడ్డు దాకా అంతా గోతులు పూడిపిద్దామని. ఇంతలో ప్రభుత్వం వాళ్లే మన వీధి కూడా కలిపి కొత్త రోడ్డు వేస్తామని నిన్ననే చెప్పారు. ఎవడో రాజకీయ నాయకుడు ఈ వీధి వెనక స్థలం కొన్నాడట. <laughs> అసలు విషయం అది. ఇంకెందుకు, ఎవరి డబ్బులు వాళ్ళకి తిరిగి ఇచ్చేద్దామని వచ్చాను. ఇదిగో నీ వాటా పదిహేను వేలు. సరే నువ్వెళ్ళు, ఇప్పటికే ఆలస్యం అయిందనుకుంటా అంటూ వెళ్ళిపోయాడు. దాచుకున్న డబ్బు డిబ్బీ తీసి లెక్కపెట్టి చూస్తే అది ముప్పై తొమ్మిది వేల ఆరు వందలు ఉంది. ఆశ్చర్యంతో పాటు మళ్ళీ మధు మొహంపై అదే చిరునవ్వు. కావలసిన మిగతా సొమ్ము కూడా చేతికి అందడంతో ఇక ఆలస్యం చేయకుండా శివరాం మాస్టార్ని ఆస్పత్రి నుంచి ఇంటికి తీసుకురావడానికి బయలుదేరాడు మధుసూదన్.